బిఆర్ నైన్ టీవీ న్యూస్ ఛానల్కి స్వాగతం విజయవాడ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఈరోజు తన అభిప్రాయాన్ని ప్రజలకు తెలియజేస్తూ తాను ఇంతకాలం వరదలకు దూరంగా ఉండగల కారణాన్ని తెలియపరిచారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర అధికారుల సూచన మేరకు మాత్రమే తాను ఈ వరద సేవా సహాయ కార్యక్రమంలో పాల్గొనలేకపోయానని దానికల గల కారణం ప్రధానంగా తను వస్తే అక్కడ ప్రజలు ఇబ్బంది పడతారు అన్న ఉద్దేశం తప్ప వేరే ఉద్దేశం లేదని క్లారిటీ ఇస్తూ ఆయన మాట్లాడారు అనుకున్నప్పుడు అందరూ ఏమన్నారంటే మీరు వస్తే ఇది మాకు రిలీఫ్ ఆపరేషన్స్ కి ఇబ్బంది అయిపోద్ది మాకు దయచేసి మీరు ఈ రిలీఫ్ ఆపరేషన్ అర్థం అయిపోతారు అయిపోతారని చెప్పేసి వారి సూచన మేరకు నేను ఆగిపోవాల్సి వచ్చింది ఇప్పుడు కూడా ఒకసారి వాళ్ళ నిర్ణయం తీసుకొని టేక్ ఎక్కాలి వెళ్తే అది సహాయపడాలి కానీ మళ్ళీ అది మళ్ళీ ఇంకొక కియాటిక్ మీకు తెలుసు అందుకని దాన్ని దాని దృష్టిలో పెట్టుకుని కొంచెం ఆలోచిస్తా కటపాదిస్తున్నాను అందులో కొంచెం ఇబ్బంది లేదంటే ముందు మెయిన్ అధికారులు పాపం గత డె రెండు గంటలు ఇచ్చి వాళ్ళు నలిగిపోతాను నిద్రాహారాలు లేకున్నా సో వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మళ్ళీ నేను వెళ్ళి సహాయపడాలి మళ్ళీ అదనపు బరువుతే మళ్ళీ రెస్క్యూ ఆపరేషన్స్ ఇబ్బంది కలగకూడదని చెప్పి నేను తన దృష్టిలో పెట్టుకొని నేను స్వయంగా పర్యవేక్షిస్తాను థ్యాంక్స్ నాలుగు రోజులుగా పవన్ కళ్యాణ్ కాలేదు ఎక్కడ విపక్షాల ఆరోపణ చేస్తే బాధితులు పట్టించుకోలేదు అని చెప్పేసి ఆరోపిస్తుంది ఫిజికల్గా మీకు కనిపించడం పద్ధతి అంటే వాళ్ళు ఏమనుకుంటున్నారు నేను బోట్ వేసుకుని రెస్క్యూ చేయడం కుదరదు కదా మా బాధ్యత లేక నేను అది అలానే కాబట్టి అంటే తప్ప ఎంటర్ మీరు చూసిన పిఆర్ మెషినరీ మన పిఆర్ పంచాయతీరాజ్ మెషీనరీ మొత్తం ఎంటైర్ వర్క్ చేస్తా చేస్తాము మా సైడ్ నుంచి అది నేను అట్లా అనుకోవట్లేదు అంటే ఏమైపోతుంది ధైర్యం చెప్పడానికి వెళ్ళి ఒక్కసారి మీద పడ్డారనుకోండి పరిస్థితులు ఎలా ఉన్నాయంటే ఇప్పుడు నేను మొన్న పిలిచే దీనికి వెళ్ళాను నేను వెళ్ళి సహాయ కార్యక్రమం అంటే నేను ప్రత్యేకమైన పరిస్థితులు ఉండాలి అది నేను అర్థం చేసుకోవాలి ఇప్పుడు నేను వెళ్ళి కూర్చుంటే వెళ్ళిపోద్దని రెస్క్యూ ఆపరేషన్స్కి ఇబ్బంది కలగకూడదని ఒకటే నన్ను ఆ సూచన ఒకటి నన్ను ఆపిక అంతమించి వేరే